రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ స్వరంగేట్రం చేసిన చిత్రం దేవి. సుమంత్ ఆర్ట్ ప్రొడక్షన్స్ పతాకంపై ఎంఎస్ రాజు నిర్మించిన ఈ సినిమాని అగ్రదర్శకుడు కోడి రామకృష్ణ తెరకెక్కించారు. ఇందులో నటి ప్రేమ టైటిల్ రోల్ ప్లే చేయగా వనిత, భానుచందర్, సిజ్జు, బాబుమోహన్, షావుకారు జానకి, అబ్బు సలీం, మాస్టర్ మహేంద్ర ఇతర ముఖ్య పాత్రలో ఆకట్టుకున్నారు. సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్కి శుభారంభాన్నిచ్చిన దేవి 1999 మార్చి 12న విడుదలై సంచలన విజయం సాధించింది. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం దేవి సినిమా తెలుగు వర్షన్లో ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. హైదరాబాద్ సంధ్య, వరంగల్ సునీల్, ఖమ్మం కిన్నెరసాని, నిజామాబాద్ నటరాజ్, కరీంనగర్ తిరందాస్, మహబూబ్నగర్ రాధాకృష్ణ, మిర్యాలగూడ నటరాజ్, జమ్మికుంట వెంకటేశ్వర కళామందిర్, సిద్దిపేట సీతారామాంజనేయ, కోదాడ శకుంతల, కొత్తగూడెం పూర్ణ పిక్చర్ ప్యాలెస్, సూర్యాపేట లక్ష్మి, నల్గొండ లక్ష్మి, మంచిర్యాల శ్రీనివాస, విజయవాడ అన్నపూర్ణ, మచిలీపట్నం రేవతి, గుడివాడ గంగామహల్, గుంటూరు గౌరీశంకర్, తెనాలి రత్న talkies, Chirala Bhavani theatre, Ongole Gopi picture palace, Chilakaluripet Manga deluxe, Narasaraopet Ravi Kalamandir, Piduguralla Ashwini deluxe, Eluru Ambika deluxe, Bhimavaram Govardhan picture palace, Tanuku Venkatramaiah theatre, Palakollu Sri Annapurna picture palace, Tadepalligudem Lakshmi Panduranga, Rajahmundry Menaka, Kakinada Mayuri, Amalapuram Sekhar, Mandapeta Vanimahal, Tuni Srinivasa theatre, Visakhapatnam Jyothi, Gajuwaka Lakshmikanth, Gopalapatnam Shankara, Anakapalli Satyanarayana, Vizianagaram Srikrishna theatre, Srikakulam Keerthana Kinnera complex, Narsipatnam Kanya Srikanya complex, Bobbili Vasavi, Nellore Nartaki, Kavali Spandana, Gudur CV Teja, Tirupati Jaisham picture palace, Madanapalle ASR movie land, Chittoor Gurunath talkies, Srikalahasti Sri Ramamahal, Kurnool Swapna, Anantapuram Triveni complex, Kadapa Sudha, Nandyal mini Venkateswara, Proddatur Bharat picture palace, Adoni Nirmala, Tadipatri BH Mahal, Kadiri Sangham, Markapuram Radhakrishna talkies, Bengaluru Menaka, Mulbagal Radhika మరియు పర్లాకిమిడి జయమహల్. డియర్ వ్యూవర్స్, అప్పట్లో దేవి సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.